హలో అండి, అందరికి నమస్కారం. మొన్న ఏవైతే డోలా డబల్ షేడెడ్ శారీస్ చూసారో, సో అవైతే ఒక నైన్ శారీస్ అయితే స్టాక్ అయితే ఉందండి. జస్ట్ ఒక నైన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి పేస్టల్ గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. డ్యూయల్ షేడ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి పళ్ళు వస్తుందండి. అండ్ పళ్ళుకి హ్యాంగింగ్స్ వచ్చేసరికి ఈ మాదిరి ఇలాగ కుచ్చులు గంటలు గంటలుగా నాలుగు అయితే వస్తాయన్నమాట. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బార్డర్ వస్తుంది. ఈ టోటల్ మొత్తం నైన్ శారీస్ ఉన్నాయండి. నైన్ శారీస్ కూడా మీకు అయితే వీడియోలో అయితే పెట్టేస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ వీటి ప్రైస్ తెలుసండి, ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఇది వచ్చరికి ఇది పింక్ కలర్ అనమాట. గ్రీన్ కలర్కి pink colour, just fourteen double nine అండి. Fourteen double nine free shipping. Green with pink colour అండి. Purple with green colour, pink and pink and pink colour అండి. Light pink or dark pink, leheriya pattern అండి. So light pastel blue colour అండి. అసలు క్రీమ్ లాగా అనిపిస్తుంది కానీ లైట్ పేస్టల్ బ్లూ కలర్కి దానికి కింద వచ్చేటప్పటికి మీకు బార్డర్ అనేది రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా అంతే అండి, పేస్టల్ బ్లూ కలర్, దీనికి వచ్చేటప్పటికి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. సో ఇది రెండు ఒకటే, బట్ కాంబినేషన్స్ కింద బార్డర్స్ అనేది చేంజ్ అనమాట. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of fourteen double nine అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, మీ అందరికీ తెలుసు మీనా వచ్చింది, డోలాలో మీనా వచ్చింది. So green with pink, sorry green and green అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి విత్ వర్క్. మళ్ళీ అందరూ వర్క్ కావాలి అంటే చెప్పలేనండి, కన్ఫర్మ్ అయిన తర్వాత పేమెంట్ అయినాక మీరు మేము ఓకే అన్నాకే పేమెంట్ చెయ్యండి. పేమెంట్ లేట్గా చేసి మళ్ళీ మాకు అయ్యే కావాలి అని మాత్రం అనొద్దండి. సో వర్క్ వచ్చింది స్కై బ్లూ కలర్కి బ్లూ కలర్ అండి. అండ్ పింక్ కలర్కి గ్రీన్ కలర్, దీనికైతే వితౌట్ వర్క్ అనమాట. వర్క్ అయితే మాత్రం ఒక పీసే ఉంది. So pink and green colour. ఇక్కడ వరకు అన్నీ కూడా మీకు ఫోర్టీన్ డబల్ నైన్ అండి. సో మష్రూమ్ కథాన్ అయితే సింగిల్ పీసెస్ are available అండి. సో యాక్చువల్గా మళ్ళీ స్టాక్ వస్తుంది, కానీ మనమైతే ఇందులో యాడ్ చేసేస్తున్నాము, ఇదే ప్రైస్కి పెట్టేస్తున్నాను. Only for the price of fourteen double nine అండి. Single pieces are available. And next one అండి, ఇవన్నీ కూడా మీకు క్రేప్లో పట్టు స్టైల్ అండి, కొత్తగా లాంచ్ అయిందన్నారు. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్, యాక్చువల్గా ఫ్రెష్ అన్నారండి, బట్ చిన్న మిస్టేక్ ఏమైనా ఉంటుందేమోనని నాకు డౌట్ ఉండే. ఎందుకంటే ఒక కస్టమర్కి చిన్నగా ఇంక్ అయినట్టుగా వచ్చిందంట. మిగతా అందరికీ బాగానే వచ్చింది, బట్ ఒక్కళ్ళకి వచ్చినా కూడా మనం చెప్పడం కరెక్ట్ కాబట్టి నేనైతే విషయం చెప్తున్నాను. సో ఇది పీచ్ గోల్డ్ మిక్స్డ్ కలర్ అండి, చాలా బాగుంటుంది colour. Only for the price of triple nine అండి, free shipping. And sky blue colour అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, అసలు మామూలుగా లేదు. క్లాత్ చాలా బాగుంది. ఇది మిస్టేక్ మరక ఉన్నా కూడా తీసుకోవచ్చండి ఇది, ఎందుకంటే చాలా క్వాలిటీ ఉండే ఫ్యాబ్రిక్. ఇది వచ్చరికి గ్రీన్ అండి, green sky colour, peach colour. ఇది వచ్చినప్పటికీ మీకు ఇదే గ్రీన్లో ఇంకొంచెం లైట్ అండి. సో దీనికి దీనికి వేరియేషన్ ఉంది, బాగా లైట్ కలర్ అని అడగండి. ఇది కూడా గ్రీనే అండ్ ఇది కూడా గ్రీనే, కానీ దీనికన్నా ఇది ఇంకొంచెం లైట్ అనమాట. సో మూడు మూడు వేరియేషన్స్ ఉన్నాయండి కలర్స్.
యాక్చువల్గా ఇది కూడా సేమ్ అంతే, ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి, అర్థం కాకపోవచ్చు. ఇది చూసారా, అసలు ఏదేంటన్నా తెలియట్లేదు. అండ్ ఇలాగా టాజిల్స్ వచ్చాయి మనకి. ఇది శారీ, ఇది ఇలా బాగా లైట్ కలర్కి టాజిల్స్ వచ్చాయండి. అండ్ స్కై, ఇది ఒక బ్లూ కలర్ ఆల్రెడీ పెట్టాను. సో ఇది ఏదైతే ఉందో కాంజీవరం ఒక పీస్ ఉందండి, only for the price of triple nine అండి. So yellow colour, golden yellow colour అండి, only for the price of triple nine. So ఇది ఒక శారీ ఉందండి, only for the price of triple nine. వీటిలో అయినా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.